అందరికీ స్వాగతం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన బౌద్ధ గ్రంథ భాగాలను పరిశీలించబోతున్నాం.
అవును.
ముఖ్యంగా సుప్పబుద్ధుడు అనే ఒక కుష్ఠురోగి కథ ఉంది. దాని ద్వారా కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది, మన మానసిక స్థితుల ప్రభావం ఎంత ఉంటుంది, ఇలాంటి విషయాలు చూద్దాం.
నిజమే, ఈ మూలాలు ఒక వ్యక్తి జీవితంలోని కష్టాలు, అతని ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆ పూర్వజన్మల కర్మల ప్రభావం, వీటన్నిటినీ చాలా చక్కగా ముడిపెడతాయి.
అవును, ఇది లోతుగా విశ్లేషించడానికి మంచి అవకాశం కల్పిస్తుంది.
ఖచ్చితంగా.
సరే, మరి వివరంగా చూద్దాం. ముందుగా అసలు సుప్పబుద్ధుడి కథ ఏంటి, దాంతో ప్రారంభిద్దామా?
అలాగే.
గ్రంథాల ప్రకారం చూస్తే సుప్పబుద్ధుడు కుష్ఠువ్యాధితో బాధపడుతున్నాడు. చాలా పేదవాడు కూడా.
అవును.
ఒకరోజు బుద్ధుడు ధర్మోపన్యాసం చేస్తున్నారని తెలిసి వినాలని ఆసక్తితో వెళ్తాడు.
ఉమ్.
కాని తన వ్యాధి వల్ల అందరిలో కలవడానికి కొంచెం సంకోచించి దూరంగా బయట నిల్చునే వింటాడు, చాలా శ్రద్ధగా.
ఆ, ఉపన్యాసం వింటున్నప్పుడే అతనికి బుద్ధుడు, ధర్మం, సంఘం పట్ల ఒక అచంచలమైన విశ్వాసం కలుగుతుంది. అంటే ఒక తీవ్రమైన ఏకాగ్రతతో వింటాడు. ఆ స్థితిలో తన శరీరం, తన మనస్సు ఇవి శాశ్వతం కాదు, ఎప్పుడూ మారుతూనే ఉంటాయి అనే అనిత్య స్వభావాన్ని గ్రహిస్తాడు.
ఓ
ఈ గ్రహింపుతోనే అతను ఆధ్యాత్మిక మార్గంలో మొదటి మెట్టు, అంటే సోతాపత్తి ఫలం పొందుతాడు. దీన్నే స్ట్రీమ్ ఎంట్రీ అంటారు.
సోతాపత్తి ఫలమంటే దాని అర్థమేమిటి, కొంచెం వివరిస్తారా?
ఆ అంటే అతను ఇక దుర్గతి లోకాలకు, అంటే జంతుజన్మలు, ప్రేతలోకాలు, నరకాలు వంటి వాటికి పడిపోకుండా ఖచ్చితంగా జ్ఞానోదయం వైపు ప్రవహించే మార్గంలోకి వచ్చాడని అర్థం.
అంటే ఒక రకమైన గ్యారంటీ అన్నమాట.
అవును, ఒక రకంగా చెప్పాలంటే అంతే. కొన్ని ముఖ్యమైన మానసిక బంధనాలు, సంకెళ్ళు తెగిపోతాయి. ఇది చాలా పెద్ద ఆధ్యాత్మిక విజయం.
అద్భుతం. మరి తను పొందిన ఈ అనుభూతిని బుద్ధునికి చెప్పాలని సుప్పబుద్ధుడు అనుకుంటాడు కదా?
అవును, అనుకుంటాడు. జనం తగ్గాక వెళ్దామని చూస్తుంటాడు. కాని ఇక్కడే కథలో ఒక చిన్న మలుపొస్తుంది.
ఏమిటది?
ఆ సమయంలో దేవతల రాజు శక్రుడు, అంటే ఇంద్రుడు, సుప్పబుద్ధుడి విశ్వాసాన్ని పరీక్షించాలనుకుంటాడు.
దేవతలు కూడా పరీక్షిస్తారా?
కొన్ని కథల్లో ఇలా ఉంటుంది. శక్రుడు ఆకాశంలో కనిపించి, సుప్పబుద్ధ, నువ్వు చాలా పేదవాడివి, రోగంతో బాధపడుతున్నావు. చూడు, బుద్ధుడు గొప్పవాడు కాదు, ధర్మం సరైనది కాదు, సంఘం నిజమైనది కాదు అని ఒక్కసారి అను, నీకు బోలెడు సంపద, ఆరోగ్యమిచ్చేస్తాను అని ఆశపెడతాడు.
భలే పరీక్ష. మరి సుప్పబుద్ధునేమన్నాడు?
అతని స్పందన నిజంగా ఆశ్చర్యపరుస్తుంది. ఏమాత్రం కంగారు పడకుండా, ఓ మూర్ఖుడా, నాతో మాట్లాడే అర్హత నీకు లేదు అంటాడు.
ఓ.
ఓ,
నువ్వు నన్ను పేదవాడివి అంటున్నావు, కాని నా దగ్గర ఏడు రకాల గొప్ప సంపదలున్నాయి. విశ్వాసం, మంచి నడవడిక, పాపమంటే సిగ్గుపడటం, పాపమంటే భయపడటం, ధర్మజ్ఞానం, దానగుణం, ప్రజ్ఞ. ఇవి అసలైన సంపదలు అంటాడు.
అద్భుతం.
ఈ సంపదలు ఉన్నవాళ్లని బుద్ధులెవరూ పేదవాళ్లుగా చూడరు. వీటి ముందు నీ డబ్బులు బంగారం ఎంత అని చాలా ధైర్యంగా బదిలిస్తాడు.
ఇక్కడ భౌతిక సంపద కన్నా మానసిక ఆధ్యాత్మిక సంపదే గొప్పదనే విషయం స్పష్టంగా తెలుస్తోంది.
ఖచ్చితంగా అసలు విషయం అదే. సుప్పబుద్ధుడు అది గుర్తించాడు. అతని నిశ్చలత్వానికి శక్రుడు కూడా ఆశ్చర్యపోయి జరిగినదంతా బుద్ధునికి చెప్తాడు.
అప్పుడు బుద్ధుడేమంటారు?
బుద్ధుడు శక్ర కొన్ని వందల వేల బంగారు నాణేలిచ్చినా సరే సుప్పబుద్ధుడి చేత బుద్ధ, ధర్మ, సంఘాలను కాదనిపించడం నీవల్ల కాదు, ఎవరివల్ల కాదు అని ధృవీకరిస్తాడు.
అమ్మా, ఎంత గొప్ప విశ్వాసం! ఆ తర్వాత సుప్పబుద్ధుడు బుద్ధుణ్ణి కలిసుంటాడు గదా?
అవును, కలిసి తాను పొందిన అనుభూతిని వివరిస్తాడు. బుద్ధుడు కూడా అభినందిస్తారు. చాలా సంతోషంగా సుప్పబుద్ధుడు వెనక్కి బయల్దేరతాడు. కాని కథ ఇక్కడతో ముగియదు.
అయ్యో, ఇంకా ఉందా? ఏమైంది?
అదే విషాదం. అతనలా తిరిగి వెళ్తుండగా ఒక ఆవు, కొన్ని మూలాల ప్రకారం అది ఒక యక్షిణి ఆవు రూపంలో వచ్చిందని ఉంది. అది ఇతన్ని కొమ్ములతో కుమ్మి చంపేస్తుంది.
ఏమిటి? ఇప్పుడే సోతాపత్తి ఫలం పొందిన వ్యక్తికా ఇలాంటి మరణం? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును, అక్కడున్న భిక్షువులకు కూడా అదే అనుమానం వస్తుంది. ఇప్పుడే ఇంత ఉన్నత స్థితికి చేరిన వ్యక్తికి ఇలాంటి దుర్మరణం ఎందుకు సంభవించింది అని బుద్ధుణ్ణి అడుగుతారు.
బుద్ధుడేం సమాధానం చెప్పారు?
అప్పుడు బుద్ధుడు సుప్పబుద్ధుని పూర్వజన్మల కర్మల గురించి వివరిస్తారు.
ఓ, కర్మసిద్ధాంతం వస్తోందిక్కడ.
అవును, అతనికి ఈ జన్మలో కుష్ఠువ్యాధి రావడానికి కారణం పూర్వం పదముత్తర బుద్ధుని కాలంలో ఆయన మీద అయిష్టతతో ఆయన నడిచే దారిలో ఉమ్మివేయడం.
చిన్న పనే కదా అనిపిస్తుంది కాని
కాని అది బుద్ధుని పట్ల చేసిన అగౌరవం. దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంది. ముందు నరకాల్లో బాధపడి తర్వాత ఎన్నో జన్మలు ఈ చర్మవ్యాధితో బాధపడ్డాడట.
మరి ఆవు రూపంలో వచ్చిన మృత్యువు?
అది కూడా ఇంకో పూర్వజన్మ కర్మ ఫలితమే. కశ్యపు బుద్ధుని కాలానికి కొంచెం ముందు సుప్పబుద్ధుడు మరో ముగ్గురు కలిసి ఒక వేషను మోసం చేసి డబ్బులివ్వకుండా చంపేశారట.
అయ్యో!
చనిపోయే ముందు ఆమె ప్రతీకారం తీర్చుకుంటానని శపథం చేసి యక్షిణిగా పుట్టి వారిని తర్వాతి జన్మల్లో చంపుతానని అన్నదట. ఆ యక్షినే ఆవు రూపంలో వచ్చిందని కొన్ని వ్యాఖ్యానాలు చెబుతాయి. సుప్పబుద్ధుడికి ఆ కర్మఫలం అనుభవించే చివరి జన్మ ఇది.
అంటే చేసిన కర్మఫలితం అనుభవించాల్సిందేనా, ఆధ్యాత్మికంగా ఎంత ఎదిగినా సరే?
కర్మ సిద్ధాంతం చాలా సూక్ష్మమైనది, సంక్లిష్టమైనది కూడా. చూడండి, గతంలో చేసిన కొన్ని బలమైన కర్మల ఫలితాలు వాటి సమయం వచ్చినప్పుడు అనుభవానికి వస్తాయి. తప్పించుకోవడం కష్టం.
కాని అదే సమయంలో సుప్పబుద్ధుడు సోతాపత్తి ఫలం పొందాడు కదా. అంటే గతకర్మల ఫలితాలను అనుభవిస్తున్నా కూడా ఈ జన్మలో సరైన ప్రయత్నం చేసి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లడం సాధ్యమే అని ఇది చూపిస్తుంది.
అంటే అతని దుర్మరణం గత కర్మఫలం, కాని అతను పొందిన జ్ఞానస్థితి ఈ జన్మ సాధన ఫలితం.
సరిగ్గా చెప్పారు. రెండూ ఒకేసారి జరిగాయి. గత కర్మ పూర్తిగా తుడిచిపెట్టుకుపోలేదు, కాని వర్తమాన సాధన వృధా కాలేదు.
ఈ సంఘటన తర్వాత బుద్ధుడు అక్కడున్న వారికి ఈ కర్మ గురించి, మన ప్రవర్తన గురించి ఇంకా స్పష్టత ఇవ్వడానికి ధమ్మపదం నుండి ఒక శ్లోకం చెప్పారు కదా?
అవును, చెప్పారు. ధమ్మపదంలోని బాలవగ్గం అంటే అజ్ఞానుల గురించిన వర్గం నుండి అరవై ఆరవ శ్లోకమది.
ఏమిటా శ్లోకం?
బాలా దుమ్మేధ అమిత్యనేవ అత్తనా కరోంతా పాపకం కమ్మం యం హోతి కటుకపలం.
దీని అర్థం?
అంటే వివేకం లేని మూర్ఖులు బాలా దుమ్మేధ తమకు తామే శత్రువులుగా అమిత్యనవ అత్తనా ప్రవర్తిస్తారు.
తమకు తామే శత్రువులుగా.
అవును, వారు చేసే చెడ్డ పనులు పాపకం కమ్మం కరోంతా చివరికి వారికే చేదు ఫలాలను అంటే దుఃఖాన్ని యంహోతి కటుకఫలం కలిగిస్తాయి. ఇక్కడ బాలా అంటే అజ్ఞాని, దుమ్మేధ అంటే వివేకం లేనివాడు అని.
అంటే మనల్ని బాధపెట్టేది బయటివాళ్లకన్నా ఎక్కువగా మనమేనా? మన అజ్ఞానం, మన చెడు ఆలోచనలు, పనులే మనకు శత్రువులా? ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయమే.
ఖచ్చితంగా. అసలు పాయింట్ అదే. మన దుఃఖానికి మూల కారణం మనలోనే ఉందని ఈ శ్లోకం చెప్తోంది. మనలో ఉండే కోపం, ద్వేషం, అసూయ, భయం ఇలాంటి ప్రతికూల మానసిక స్థితులు మనల్ని మనకే శత్రువులుగా మారుస్తాయి.
ఇవి మన ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతాయా?
ఆ గ్రంథాల్లో ఆ ప్రస్తావన ఉంది. ఉదాహరణకు తీవ్రమైన కోపం, ద్వేషం లాంటివి రక్తాన్ని పాడుచేస్తాయని, దానివల్ల దీర్ఘకాలంలో చర్మవ్యాధులు, గుండె జబ్బులు వంటివి రావొచ్చని కొన్ని వ్యాఖ్యానాలు సూచిస్తున్నాయి. ఇది అంతర్గతంగా మనల్ని మనం గాయపర్చుకోవడం లాంటిది.
మరి బాహ్యంగా?
బాహ్యంగా కూడా అంతే కదా. మన కఠినమైన మాటలు, మనం చేసే హానికరమైన పనులు ఇతరులను మనకు దూరం చేస్తాయి. శత్రువులను కూడా తయారు చేయవచ్చు. మన చుట్టూ ఒక నెగిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి ఆ శ్లోకం ప్రకారం తెలిసి తెలియక చేసే తప్పుల ద్వారా మనకు మనమే హాని చేసుకుంటున్నాం.
ఇదంతా వింటుంటే కొంచెం నిరుత్సాహంగా ఉంది. మరి ఈ విషవలయం నుండి బయటపడే మార్గం లేదా?
ఉంది, తప్పకుండా ఉంది. పరిష్కారం కూడా మనలోనే ఉంది. బుద్ధుడు చెప్పింది అదే.
ఏమిటది?
అదే మైత్రి, మెత్త, ప్రేమపూర్వక కరుణ, దయా, క్షమ, శాంతం ఇలాంటి పాజిటివ్ మంచి మానసిక స్థితులను కావాలని పెంపొందించుకోవడం.
అంటే ద్వేషం వస్తే దానికి బదులుగా ప్రేమను పెంచుకోవడనా?
అవును, క్రూరత్వానికి కరుణతో సమాధానం చెప్పడం. ఈ మంచి భావాలు ముందు మనల్ని లోపలి నుండి బాగుచేస్తాయి. మానసిక ప్రశాంతత, ఆరోగ్యమిస్తాయి.
బయట ప్రపంచంలో కూడా మార్పు వస్తుందా?
వస్తోంది. మన మంచి వైబ్రేషన్స్ ఇతరులను ప్రభావితం చేస్తాయి. మన సంబంధాలు మెరుగుపడతాయి. శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. అనగారిక ధమ్మపాల అనే ఒక బౌద్ధ భిక్షువు కథ ఉంది.
చెప్పండి.
ఆయన మైత్రీభావన ఎంత బలంగా ఉందంటే, ఆయన్ని చంపడానికొచ్చిన ఒక అధికారి కూడా ఆయన ప్రశాంతతను, ఆ ప్రేమను చూసి మనసు మార్చుకుని వెళ్ళిపోయాడట. అంటే మనసులో మంచి భావనలు బలంగా ఉంటే అవి బయటి ప్రతికూలతల నుండి కూడా మనల్ని కాపాడగలవు.
అంటే మన మానసిక స్థితిని మార్చుకుంటే మన కర్మ ఫలాల తీవ్రతను కూడా తగ్గించవచ్చా?
కొంతవరకు ఖచ్చితంగా. చేసిన కర్మ పూర్తిగా మాయం కాకపోవచ్చు. కాని తీవ్రమైన సాధన, మంచి మానసిక స్థితులు, పుణ్యకార్యాలు ఇవి పాత చెడు కర్మల ప్రభావాన్ని తగ్గించగలవు. వాటి ఫలితమంత తీవ్రంగా ఉండకపోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, బుద్ధులు, అర్హతులు వంటి గొప్ప పుణ్యాత్ముల పట్ల చేసే చిన్న మంచి పనికిగాని చెడు పనికిగాని ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది.
సుప్పబుద్ధుడు బుధుని పట్ల చేసిన చిన్న అగౌరవానికే అంత బాధపడ్డాడు కదా.
అవును. అదే సమయంలో బుద్ధ, ధర్మ, సంఘాల పట్ల అతను పెంచుకున్న అచంచల విశ్వాసం అతనికి సోతాపత్తి ఫలాన్ని ఇచ్చింది. రెండూ జరిగాయి.
ఇతరుల ఆజ్ఞ మేరకు చేసే పనులు, వాటి కర్మ గురించి కూడా ఏమైనా ఉందా? అంటే ఒక సైనికుడు లేదా తలారి, వాళ్ల పరిస్థితేంటి?
అక్కడ ఉద్దేశ్యం అంటే చేతన చాలా ముఖ్యమని చెబుతారు. ఆజ్ఞ ఇచ్చినవాళ్లకి ఎక్కువ బాధ్యత ఉంటుంది. కేవలం ఆజ్ఞను పాటించిన వారికి కర్మభారం కొంచెం తక్కువగా ఉండొచ్చు. కాని పూర్తిగా ఉండదని చెప్పలేం. ఎందుకంటే చర్యలో భాగస్వామ్యముంది కదా.
అయితే తీవ్రమైన పాపాలు చేసినా మార్పు సాధ్యమేనా?
సాధ్యమే. అంగుళీమాలుడి కథ అదే చెబుతుంది. అతను ఎంతో మందిను చంపాడు. కాని బుద్ధుని కలిసి పశ్చాత్తాపపడి తీవ్రంగా సాధన చేసి అర్హతుడయ్యాడు. అంటే గతం ఎంత భయంకరంగా ఉన్నా వర్తమానంలో చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే పరివర్తన సాధ్యమే. కర్మల ప్రభావాన్ని కూడా అధిగమించవచ్చు.
కాబట్టి మొత్తం మీద ఈ సుప్పబుద్ధుడి కథ, దాని విశ్లేషణ ద్వారా మనం గ్రహించాల్సింది, కర్మసిద్ధాంతమనేది పైపైన చూసినంత సింపుల్ కాదు, అందులో చాలా లోతులున్నాయి.
నిజమే.
అలాగే మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన మానసిక స్థితులు మన ఆరోగ్యం మీద, మన జీవితం మీద ఎంత బలంగా ప్రభావం చూపుతాయో అర్థమవుతోంది.
అవును,
అన్నిటికన్నా ముఖ్యంగా బయట ఎన్ని కష్టాలున్నా, శారీరకంగా బలహీనంగా ఉన్నా సరే, లోపల బలంగా ఉండి ఆధ్యాత్మికంగా ఎదగగల శక్తి మనందరిలో ఉందని ఈ కథ నిరూపిస్తోంది కదా.
సరిగ్గా చెప్పారు. మన ఆలోచనలు, మాటలు, చేతలే మనకు నిజమైన ఫ్రెండ్స్ లేదో ఎనిమీస్ అని ఈ కథ స్పష్టం చేస్తోంది. ప్రేమ, కరుణ, విశ్వాసం, వివేకం ఇలాంటి మంచి గుణాలను పెంచుకుంటే మన లోపలి ప్రపంచం ఆరోగ్యం, శాంతి, బయటి ప్రపంచం సంబంధాలు, పరిస్థితులు రెండూ బాగుపడతాయి.
సుప్పబుద్ధుడు చూడండి, బయటికి కుష్ఠురోగి, పేదవాడు. కాని లోపల విశ్వాసం, నైతికత, ప్రజ్ఞ వంటి సంపదలతో అతను నిజమైన ధనవంతుడు, గొప్పవాడు. అతని శారీరక, ఆర్థిక కష్టాలు అతని ఆధ్యాత్మిక ఎదుగుదలను ఆపలేకపోయాయి.
ఈ చర్చను ముగిస్తూ శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
మన రోజువారీ జీవితంలో మనకు తెలియకుండానే మనల్ని మనకే శత్రువుగా మార్చే మన ఆలోచన విధానాలు, అలవాట్లు, మాటలు లేదా పనులు ఏమైనా ఉన్నాయేమో ఒక్కసారి గమనించుకుందామా?
మ్మ్, మంచి ప్రశ్న.
వాటిని గుర్తించి వాటి స్థానంలో మనకు మిత్రులుగా మారి మనల్ని నిజంగా బలపరిచే, మన ఎదుగుదలకు సాయపడే మంచి అంశాలను ఎలా పెంచుకోవచ్చు? ఇది మనమందరం కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయమనుకుంటాను.